ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు చదువుతున్నది ఎస్ మణి. ముఖ్యాంశాలు. రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఈరోజు సీఆర్డీఏ సహా పలు శాఖలపై సమీక్ష నిర్వహిస్తున్నారు. ప్రజలకు రక్షణ కల్పించడంతో పాటు నేరాలకు పాల్పడే వారిపై కఠిన చర్యలు తీసుకుంటున్నామని హోంమంత్రి వంగలపూడి అనిత తెలిపారు. Vijayawada లోని పున్నమి ఘాట్లో నిర్వహించిన బోటు మ్యారథాన్ను మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి ఈరోజు ప్రారంభించారు. రాష్ట్ర వ్యాప్తంగా ఇంటర్మీడియట్ కళాశాలలు ఈ రోజు నుంచి ప్రారంభమయ్యాయి. రాష్ట్ర వ్యాప్తంగా పలు జిల్లాల్లో యోగాంధ్ర కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఇక వార్తల్లోని వివరాలు. రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఈరోజు పలు శాఖలపై సమీక్ష నిర్వహిస్తున్నారు. అమరావతిలోని రాష్ట్ర సచివాలయంలో ఏలూరు జిల్లాలోని కొల్లేరు సరస్సు సమస్యలపై సంబంధిత అధికారులతో సమీక్ష నిర్వహిస్తున్నారు. అలాగే రాజధాని ప్రాంత అభివృద్ది సంస్థ సీఆర్డీఏపై నిర్మాణాలకు అనుమతుల గురించి చర్చించనున్నారు. అనంతరం వివిధ పథకాల అమలు తీరు, రియల్ టైమ్ గవర్నెన్స్ ఆర్టీజీఎస్పై సమీక్ష నిర్వహిస్తారని అధికారులు తెలిపారు. ప్రజలకు రక్షణ కల్పించడంతో పాటు నేరాలకు పాల్పడే వారిపై కఠిన చర్యలు తీసుకుంటున్నామని హోంమంత్రి వంగలపూడి అనిత తెలిపారు. Vijayawada లో నూతనంగా నిర్మించిన సత్యనారాయణపురం పోలీస్ స్టేషన్ను డీజీపీ హరీష్ కుమార్ గుప్తాతో కలిసి మంత్రి ఈరోజు ప్రారంభించారు. అనంతరం ఆమె పాత్రికేయులతో మాట్లాడుతూ,
మీరు ఒక పోలీస్ స్టేషన్కి వచ్చేసరికి ముందు ఒక రిసెప్షన్, తర్వాత ఒక ఎస్హెచ్ఓ రూము, తర్వాత ఒక జైలు సంబంధించిన అన్ని కనిపిస్తుంటాయి రికార్డ్ రికార్డ్స్. కానీ ఇక్కడికి వచ్చేసరికి ఎవ్రీ టైంలో అంటే అక్కడే ఏఎస్ఐ కూర్చుంటాడు, అక్కడే హెచ్సి కూర్చుంటాడు, అక్కడే కానిస్టేబుల్ కూర్చుంటారు. ఇవన్నీ జరిగే పరిస్థితి నుంచి ఈ రోజు సపరేట్ గా ఈ బిల్డింగ్ లో మూడు వందల ఇరవై గజాల్లో దగ్గర దగ్గర రెండు కోట్ల యాభై లక్షల రూపాయలు పెట్టి పోలీస్ స్టేషన్ కట్టారు. ఫర్దర్ గా మనకి ఎక్స్పాండ్ చేస్తామేమో అని ముందుగానే ఊహించి ఒక రూమ్ ఏర్పాటు చేయటం. ఇక్కడ సుమారుగా రెండు వందల సీసీ కెమెరాస్. అంటే ఇంకొకటి ఏంటంటే ఇక్కడ కూడా మానిటరింగ్, మనకి ఎక్కడైనా లాక్ చేసిన హౌస్ కి కూడా వాళ్ళు కెమెరా ఫిట్ చేసి ఆ మానిటరింగ్ కూడా ఇక్కడ పెట్టుకుంటారు. అంటే దొంగతనాలు కూడా జరగకుండా.
రాష్ట్ర జలమార్గాల అభివృద్ది ప్రాధికార సంస్థ ఏపీఐడబ్ల్యూఏ ద్వితీయ వార్షికోత్సవం సందర్భంగా Vijayawada లోని పున్నమి ఘాట్లో నిర్వహించిన బోట్ మ్యారథాన్ను మౌలిక సదుపాయాల శాఖ మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి ఈరోజు ప్రారంభించారు. అనంతరం మంత్రి మాట్లాడుతూ తీర ప్రాంత అభివృద్దికి అనుసంధానంగా ఆర్థికాభివృద్దిని ప్రోత్సహించడమే ప్రభుత్వ లక్ష్యమని పేర్కొన్నారు. పర్యాటకానికి ప్రాధాన్యత ఇస్తూ రాష్ట్రంలోని అనేక పర్యాటక కేంద్రాలను ప్రభుత్వం అభివృద్ది చేస్తోందని తెలిపారు. రాష్ట్ర వ్యాప్తంగా ఇంటర్మీడియట్ కళాశాలలు ఈ రోజు నుండి ప్రారంభమయ్యాయి. ఈ ఏడాది నుంచి విద్యా సంవత్సరం సమయాల్లో ఇంటర్మీడియట్ విద్యామండలి పలు మార్పులు చేసింది. ప్రతి సంవత్సరం జూన్ ఒకటి నుంచి విద్యా సంవత్సరం ప్రారంభమవుతుండగా ఈ ఏడాది ఏప్రిల్ ఒకటినే మొదలుపెట్టారు. ఏప్రిల్ ఒకటి నుంచి ఇరవై మూడు వరకు తరగతులు నిర్వహించి ఆపై వేసవి సెలవులు ఇచ్చారు. తిరిగి ఈ రోజు రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు విద్యా సంవత్సరం పునఃప్రారంభమైన నేపథ్యంలో ప్రభుత్వ జూనియర్ కళాశాలల్లోని విద్యార్థులకు పాఠ్యపుస్తకాలను పంపిణీ చేస్తున్నారు.
అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని పురస్కరించుకుని రాష్ట ప్రభుత్వం జూన్ ఇరవై ఒకటవ తేదీ వరకు యోగాంధ్ర రెండు వేల ఇరవై ఐదు పేరుతో నెల రోజుల పాటు రాష్ట వ్యాప్తంగా పలు కార్యక్రమాలను నిర్వహిస్తోంది. ఇందులో భాగంగా అనకాపల్లి, అనంతపురం, చిత్తూరు, ప్రకాశం జిల్లాలో యోగా కార్యక్రమాలు నిర్వహించారు. ఈ కార్యక్రమాల్లో జిల్లా కలెక్టర్లు, స్థానిక అధికారులు, ప్రజలు పాల్గొని యోగాసనాలు వేశారు. కృష్ణా జిల్లా గుడివాడలోని ఎన్టీఆర్ స్టేడియంలో నిర్వహించిన కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ డీకే బాలాజీ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ,
నేను యోగా చేసిండే రోజు ఖచ్చితంగా పడుకున్న వెంటనే నిద్ర వస్తుంది. మెంటల్ అలర్ట్నెస్ చాలా అలర్ట్ గా ఉంటుంది మైండ్. ఒక నిర్ణయాలు తీసుకోవాలి అన్నా ఇంకొకరికి తొందర తొందరగా పని చేసేదానికి మైండ్ చాలా స్పీడ్ గా పనిచేసేది. ఇది నా స్వానుభవం. మీరు యోగా చేస్తున్నారంటే మీ శరీరానికి మీరు thanks చెప్పినట్టు, కృతజ్ఞతలు తెలియజేసినట్టు. ప్రతి ఒక్కరు యోగా చేద్దాం, అవయవాలు ఉన్నంత వరకు ఆసనాలు వేద్దాం, ప్రాణం ఉన్నంత వరకు ప్రాణాయామ చేద్దామని చెబుతూ సెలవు తీసుకుంటున్నాను.
దేశంలోని మారుమూల ప్రాంతాలు మొదలుకొని ప్రపంచ దేశాలకు సంబంధించిన రోజువారీ విశ్వసనీయమైన సమాచారాన్ని ప్రసారభారతి శబ్ద్ పోర్టల్ వార్తా కథనాల రూపంలో ఉచితంగా అందిస్తోంది. అనేక అంశాలకు సంబంధించి రోజుకి ఎనిమిది వందలకి పైగా వార్తా కథనాలను పదిహేను ప్రాంతీయ భాషల్లో శబ్ద్ పోర్టల్ ద్వారా వీక్షించవచ్చు. కాగా ఈ శబ్ద్ పోర్టల్లోని సమాచారాన్ని కంటెంట్ క్రియేటర్స్, యూట్యూబర్స్తో పాటు ఎవరైనా ఉచితంగా ఉపయోగించుకోవచ్చని, ఎటువంటి కాపీరైట్స్ సమస్యలు ఉండవని ప్రసారభారతి ఒక ప్రకటనలో తెలిపింది. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. ఉగ్రవాదాన్ని నిర్మూలించే విషయంలో భారత్ తన నిబద్దతను చాటే ప్రయత్నంలో భాగంగా పార్లమెంట్ సభ్యుల అఖిలపక్ష బృందాల ప్రపంచ దేశాల పర్యటన కొనసాగుతోంది. ఇందులో భాగంగా యునైటెడ్ కింగ్డమ్లో పర్యటిస్తున్న బీజేపీ ఎంపీ రవిశంకర్ ప్రసాద్ నేతృత్వంలోని అఖిలపక్ష బృందం సభ్యులు సెంట్రల్ లండన్లోని టావిస్టాక్ స్క్వేర్ గార్డెన్స్లో మహాత్మాగాంధీ విగ్రహానికి ఈరోజు నివాళులర్పించారు. అనంతరం అక్కడి ప్రవాస భారతీయులతో అఖిలపక్ష బృందం సమావేశమైంది. ఈ సందర్భంగా పార్లమెంట్ సభ్యులు పురంధేశ్వరి మాట్లాడుతూ,
India has always been a very, very responsible nation. Never has India raised her ammunition against any other country. If she had ever waged a war, it has always been against the underdevelopment in the country. It has always been against the poverty in the country. And it has always been against unemployment in the country. That this is not an era of war, neither is it this an era of terrorism. And the result has been, after we have faced the terrorist attack in Pahalgam, the result has been Operation Sindoor.
Ocular trauma అని పిలిచే కంటి గాయాల కారణాలు, నివారణా చర్యల గురించి ప్రజలకు అవగాహన కల్పించడానికి దేశవ్యాప్తంగా ప్రచార కార్యక్రమాలను జాతీయ మానవ హక్కుల కమిషన్ ఎన్హెచ్ఆర్సీ నిర్వహిస్తోంది. ఇందులో భాగంగా కంటి గాయాలకు సంబంధించిన ఆరోగ్య సంరక్షణపై ప్రజలకు పలు సూచనలు చేస్తోంది. క్రీడలు, ప్రమాదకర పని సమయంలో రక్షణ కళ్లద్దాలను తప్పనిసరిగా ఉపయోగించాలని, కంటి గాయానికి కారణమయ్యే బాణాసంచా నిషేధం అమలు చేయడం వంటివి చేపట్టాలని తెలిపింది.
ఖరీఫ్ సాగుకు తగినట్టుగా రైతులకు ఉపయోగపడేలా దేశవ్యాప్తంగా వికసిత్ కృషి సంకల్ప అభియాన్ రైతు సదస్సులను నిర్వహిస్తున్నామని జాతీయ వాణిజ్య పంటల పరిశోధనా సంస్థ శాస్త్రవేత్త రాజశేఖర్ తెలిపారు. డాక్టర్ బీఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలోని ఆత్రేయపురం మండలం పేరవరం, తాడిపూడి, ర్యాలీ గ్రామాల్లో వికసిత్ కృషి సంకల్ప అభియాన్ రైతు సదస్సులను నిర్వహించారు. పంటల సాగులో ఆధునిక విజ్ఞానాన్ని వినియోగించి మెరుగైన దిగుబడులు సాధించాలని వ్యవసాయ శాస్త్రవేత్త రాజశేఖర్ ఈ సందర్భంగా మాట్లాడుతూ,
వికసిత కృషి సంకల్ప అభియాన్ అనే ప్రోగ్రాం కేంద్ర ప్రభుత్వం పదిహేను రోజులు బట్టి జిల్లాలోని జరపమని చెప్పారు. ఈ ప్రోగ్రాంలోని వ్యవసాయ రంగంలో కేంద్ర ప్రభుత్వ పథకాలు ఇంకా వాటిని రైతులందరికీ వివరించడానికి, మళ్ళీ రైతుల నుంచి ఏమైనా సజెషన్స్ ఏమైనా ఉంటే ఈ స్కీమ్స్ ఇంప్లిమెంటేషన్లు కానీ లేకపోతే ఏదైనా మళ్ళీ కొత్త సలహాలు కానీ చెప్పమని చెప్పి చేస్తున్నాము. ఈ కార్యక్రమం దేశమంతా రెండు వందల జిల్లాల్లో ఒకటిన్నర కోటి మంది రైతులతో ప్రత్యక్షంగా ముఖాముఖి మాట్లాడి ఇంకా ఈ స్కీమ్స్లోని ఏమైనా ఇంప్రూవ్మెంట్స్ ఉన్నా అవన్నీ మేము ఇందులో పొందుపరుస్తున్నాం.
దేశంలో కోవిడ్ కేసులు పెరుగుతున్న దృష్ట్యా ప్రజలు అప్రమత్తంగా ఉండాలని గృహ నిర్మాణ శాఖ మంత్రి కొలుసు పార్థసారథి సూచించారు. ఏలూరు జిల్లా నూజివీడులో మంత్రి కరోనా సన్నద్దతపై సంబంధిత అధికారులతో నిన్న సమీక్షా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఎటువంటి పరిస్థితులనైనా ఎదుర్కోవడానికి ప్రభుత్వ యంత్రాంగం సిద్దంగా ఉండాలని ఆదేశించారు. ముఖ్యంగా ప్రభుత్వ ఆసుపత్రులలో కోవిడ్ను ఎదుర్కోవడానికి అన్ని ఏర్పాట్లు చేయాలని, వైద్య పరికరాలు అందుబాటులో ఉండేలా చూడాలని సూచించారు. రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి కె పవన్ కళ్యాణ్ తెలంగాణ రాష్ట్ర అవతరణ దినోత్సవం సందర్భంగా ఆ రాష్ట్ర ప్రజలకు శుభాకాంక్షలు తెలిపారు. తెలంగాణలో ప్రతి కుటుంబం సుఖ సంతోషాలతో జీవించాలని, అభివృద్ది పథంలో సాగాలన్నారు. రెండు తెలుగు రాష్ట్రాలు అభివృద్దిలో పోటీ పడుతూ వికసిత్ భారత్ రెండు వేల నలభై ఏడు నాటికి అగ్రస్థానానికి చేరుకోవాలని చంద్రబాబు నాయుడు ఆకాంక్షించారు. తెలంగాణ రాష్ట్రం ఏర్పడి పదకొండు సంవత్సరాలు పూర్తి చేసుకుని పన్నెండవ వసంతంలోకి అడుగుపెడుతున్న సందర్భంగా అన్ని రంగాల్లో అభివృద్ది పథంలో ముందుకు వెళ్లాలని, ప్రజల ఆకాంక్షలు నెరవేరాలని పవన్ కళ్యాణ్ పేర్కొన్నారు. రాష్ట్ర ప్రభుత్వం నిర్వహిస్తున్న డీఎస్సీ పరీక్షలో బహుళ పోస్టులకు దరఖాస్తు చేసుకున్న అభ్యర్థుల ప్రాధాన్యాలు, కేంద్రాల సామర్థ్యం ఆధారంగా వీలైనంత వరకు ఒకే జిల్లాలోనే పరీక్షా కేంద్రాలు కేటాయించామని డీఎస్సీ కన్వీనర్ వెంకటకృష్ణారెడ్డి ఒక ప్రకటనలో తెలిపారు. కొన్ని సందర్భాల్లోనే అభ్యర్థుల రెండు, మూడో ప్రాధాన్యత పరీక్ష కేంద్రాలను కేటాయించామని, అభ్యర్థులకు పరీక్షకు పరీక్షకు మధ్య తగిన సమయం కల్పించడం ద్వారా ప్రయాణాలకు ఇబ్బందులు తలెత్తకుండా చూశామని వెల్లడించారు. ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఈరోజు సీఆర్డీఏ సహా పలు శాఖలపై సమీక్ష నిర్వహిస్తున్నారు. ప్రజలకు రక్షణ కల్పించడంతో పాటు నేరాలకు పాల్పడే వారిపై కఠిన చర్యలు తీసుకుంటున్నామని హోంమంత్రి వంగలపూడి అనిత తెలిపారు. Vijayawada లోని పున్నమి ఘాట్లో నిర్వహించిన బోటు మ్యారథాన్ను మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి ఈరోజు ప్రారంభించారు. రాష్ట్ర వ్యాప్తంగా ఇంటర్మీడియట్ కళాశాలలు ఈ రోజు నుంచి ప్రారంభమయ్యాయి. రాష్ట్ర వ్యాప్తంగా పలు జిల్లాల్లో యోగాంధ్ర కార్యక్రమాలు జరుగుతున్నాయి.
ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి సాయంత్రం ఆరు గంటల పది నిమిషాలకు విశాఖపట్నం కేంద్రం నుంచి ప్రాంతీయ వార్తలు వింటారు.